ప్రముఖ ఓటీటీ వేదికల్లో ఒకటైన అమెజాన్ ప్రైమ్ వీడియో సౌత్ ఇండియా ఒరిజినల్స్కు కొత్త హెడ్గా పద్మ కస్తూరి రంగన్ నియమితులయ్యారు. పద్మ కస్తూరి రంగన్ రెండేళ్ల కిందట ప్రైమ్ వీడియోలో చేరారు. తన ప్రతిభ, కష్టించే గుణాలతో తాజాగా ఉన్నత పదవిని దక్కించుకున్నారు. అమెరికాలోని న్యూయార్క్ యూనివర్సిటీలో ఫిలిం కోర్సు చేసిన ఆమె ఆ తర్వాత హైదరాబాద్ వచ్చి అన్నపూర్ణ స్టూడియోస్తో చేయకలిపారు. అన్నపూర్ణ స్టూడియోస్లోని ఫిలిం స్కూల్లో కీలక బాధ్యతలు నిర్వర్తించారు. ఆపై తమడా మీడియాలోనూ హెడ్గా అనేక ప్రోగ్రామ్స్ రూపకల్పనలో కీలక పాత్ర పోషించారు. కొద్ది కాలం పాటు జీ ఫైవ్ ఓటీటీలో పనిచేసిన పద్మ కస్తూరి రంగనాథన్ ఆ తరువాత అమెజాన్ ప్రైమ్ వీడియోలోకి ఎంటర్ అయ్యారు. అక్కడి నుంచి ప్రైమ్ వీడియోకు కొత్త రూపు కల్పించడంలో విశేష కృషి చేశారు. పలు ఆసక్తికరమైన వెబ్ సిరీస్లతో ప్రైమ్ వీడియోను ప్రజలకు చేరువ చేయటంలో తనదైన ముద్ర వేశారు. ఇటీవల ప్రారంభమైన the Rana Daggubati show కూడా పద్మ ఆలోచనల నుంచి పుట్టుకొచ్చిందే. తనను సౌత్ ఇండియా ఒరిజినల్స్ హెడ్గా నియమించడం పట్ల పద్మ కస్తూరి రంగన్ స్పందించారు. అమెజాన్ ప్రైమ్ వీడియో యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేశారు. సరికొత్త పంతాలో ప్రేక్షకులను అలరించేందుకు, ప్రైమ్ వీడియోను ఉన్నత స్థాయిలో అత్యున్నత ప్రమాణాలతో నిలిపేందుకు ఇకపైన కూడా శ్రమిస్తానని పేర్కొన్నారు. భవిష్యత్తులో తన నుంచి సూపర్ థ్రిల్లింగ్ సిరీస్లు, కార్యక్రమాలు వస్తాయని, బలమైన కథలు, మరపురాని పాత్రలతో ప్రేక్షకులకు సరికొత్త అనుభూతిని అందిస్తామని పద్మ వెల్లడించారు. తనపై ఎంతో నమ్మకం ఉంచి ఈ అవకాశం కల్పించిన నిఖిల్ మధోక్, గౌరవ గాంధీ, జేమ్స్ ఫారెన్లకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానని ఆమె వివరించారు.